Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణం. ప్రియులారా, మనము ఆరాధిస్తున్న దేవాతి దేవుడు మనల్ని దృష్టించేవారు. ఆకాశమునందుండి నరులను ఆయన పరిశీలిస్తూ ఉన్నారు. యెహోవా కనులు మంచివారిని చెడ్డవారిని కూడా చూస్తూ ఉన్నాయి. ఆయన మనయందు దృష్టి ఉంచి మనకి ఆలోచన చెప్పే దేవుడు, మనకు ఉపదేశము చేసే దేవుడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమి చేయాలో అర్థం కానప్పుడు మనకి దేవుడు చక్కని ఆలోచననిచ్చి ఆయన నడిపించే దేవుడై ఉన్నారు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్.